కొద్దిసేపటి క్రితమే నాగచైతన్య కాబోయే భార్య శోభితా ధూళిపాల ఇంటికి చేరుకున్నారట సమంత గారు. ప్రస్తుతం ఈ విషయం తెలిసి అభిమానులు సైతం షాక్కి గురవుతున్నారు. మరి ఇంతకు ముందే శోభితా ధూళిపాల మన సమంత ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ అట. మరి వారిద్దరు ఫ్రెండ్స్ అయినా కూడా నాగ చైతన్యాన్ని శోభిత పెళ్లి చేసుకోవడం ప్రతి ఒక్కరిని షాక్కి గురిచేస్తుంది. మరి తనను పెళ్లి చేసుకోవడం తనకి ఎలాంటి అభ్యంతరం లేదని, మేమిద్దరం ఇష్టపూర్వకంగానే విడిపోయాం అంటూ కూడా మరోసారి తెలియజేశారు సమంత గారు. ప్రస్తుతం సమంత గారు శోభితాన్ని కలిసి ఎన్నో విషయాలు చర్చించడం జరిగిందట. అంటే ఫ్రెండ్లీగానే తనతో మాట్లాడినట్టుగా వార్తలు వినిపిస్తున్నాయి. ప్రస్తుతం మరి సమంత చేసిన పనికి అభిమానులు సైతం షాక్కి గురవుతున్నారు. మరి ఇందులో ఆశ్చర్యపడాల్సింది ఏమీ లేదని, సమంత సైతం రెండో పెళ్లికి రెడీగా ఉంది అంటూ కూడా వార్తలు వినిపిస్తున్నాయి. మరి అందులో వాస్తవం ఎంతుందో తెలియదు కానీ సమంత రెండో పెళ్లి చేసుకుంటే చూడాలనుంది అంటూ కూడా సమంతాని ఎంతో ఇష్టపడే అభిమానులు సైతం వారి అభిప్రాయాన్ని సోషల్ మీడియా వేదికగా తెలియజేస్తున్నారు. అదే కనుక నిజమైతే సమంత పూర్తి ఆరోగ్యంగా ఉండి మరి ఎంతో జోష్తో సినిమాలకి వస్తూ, అంతేకాకుండా తన ఫ్యామిలీ పరంగా పెళ్లి చేసుకొని సుఖంగా ఉండాలి అంటూ కూడా అభిమానులు మరి వారి అభిప్రాయాన్ని తెలియజేస్తూ సమంత తొందరలో కోలుకోవాలి అంటూ కూడా వారి అభిమానాన్ని తెలియజేస్తున్నారు. ప్రస్తుతం ఈ విషయాలు కాస్త ఎంతో వైరల్గా మారుతున్నాయి.